హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు టాపిక్ ఏంటంటే రియల్ ఆనందం మన బాడీలో ఎక్కడి నుంచి వస్తుంది. సో దానికి there is a ఒక నర్వస్ సిస్టమ్ ఉంది, నరాలు. అంటే మనం ఈ ఏలు కదిలించాలనుకోండి, నా బ్రెయిన్ నుంచి సిగ్నల్ వచ్చింది, ఈ ఏలు కంట్రోల్ అవుతుంది. దీంట్లో ఆనందం ఉండదు. ఇక్కడ నుంచి కమాండ్ వచ్చింది, ఇది పనిచేసింది, that's all. So మన ఆనందాల్లో 99% మన కంట్రోల్లో ఉండని ఆనందాలే ఉంటాయి. అంటే అది దాన్ని మనం కంట్రోల్ చేయలేం. ఒక ఫీల్ ఉంటుంది చూడండి, మనం ఎవరినన్నా ప్రేమించి వాళ్ళకి ప్రపోజ్ చేస్తున్నాము, వీళ్ళు ఒప్పుకుంటారో లేదో అనే టైంలో మనకు తెలియకుండా గుండె top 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 అని కొట్టుకుంటుంది చూడండి. అది అటానమస్ నర్వస్ సిస్టమ్, మన కంట్రోల్లో లేని నర్వస్ సిస్టమ్. గుండె కొట్టుకో టపా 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 అంటే కొట్టుకోదు అది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు కొట్టుకోవటం కానీ, ఆ భయం వచ్చినప్పుడు కానీ, ఇవన్నీ కూడా ఆనందాలు, ఎమోషన్. అంటే మన ఆనందాలు కానీ మన భయాలు కానీ చాలా వరకు మన కంట్రోల్లో ఉండవు. అది అటానమస్ నర్వస్ సిస్టమ్ అంటారు. అటానమస్, అది ఎవరి మాట వినదు, దాని మాట అదే ఉంటుంది, దాని చేతిలో ఉంటుంది. ఇప్పుడు చూడండి, మొన్న భీమవరం నుంచి ఒకళ్ళు sweets తీసుకొచ్చారు, వెరైటీ స్వీట్, భలే ఉంది, పాప్డీ లాగా ఉంది. అలాని పాప్డీ లాగా దూది దూది లాగా లేదు, దాన్ని కంప్రెస్ చేసి మధ్యలో ఒక జీడిపప్పు పెట్టుంది, అద్భుతంగా ఉంది. పాపం నేను Bariatric చేశాను ఆయనకి, 145 కేజీలు ఉంటే ఆయన్ని తినకుండా చేస్తే ఆయన మా ఊర్లో ఇది ఈ స్వీట్ ఫేమస్ అని తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ నేను స్వీట్లు ఆపేద్దామని చాలాసార్లు శపథాలు చేశాను, కానీ నా వల్ల కాల. సో కాకపోతే అనుకోవటంలో తప్పులేదు కదా, మనం ట్రై చేయటంలో తప్పులేదు కదా. ట్రై చేసి ఫెయిల్ అయినా తప్పు కాదు కదా, ట్రై చేయకపోవటం తప్పు కదా. సో చాలాసార్లు అనుకున్నాను ఆపేద్దామని, ఏదో కొన్నాళ్ళు ఒక 6 నెలలు 8 నెలలు ఆపాను, కానీ ఆపలేకపోయాను. అది ఎంత అద్భుతంగా ఉందంటే ఆ స్వీట్ని నోట్లో పెట్టుకుని మా ఫ్రెండ్కి ఇచ్చా దుబాయ్ నుంచి వస్తే, వాడు ఇంత స్వీట్ని ఒకేసారి నోట్లో పెట్టుకుని అమ్ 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 అని నవిలేసి మింగేస్తున్నాడు. అరే అట్లా కాదురా తినేది, ఏందది అంత అద్భుతమైన దాని అసలు దాని వాసన చూస్తుంటేనే స్వచ్ఛమైన ingredients, very few times we get that. ఆ ఫ్లేవర్ అనేది అంటే స్వచ్ఛమైన నెయ్యి వాసన వస్తుంది దాంట్లోంచి. సో ఈ కాలంలో స్వచ్ఛమైన నెయ్యి ఎక్కడ వాడుతున్నారు, ఎవరు వాడుతున్నారు? సో ఆ అన్నీ స్వచ్ఛంగా ఉంటే వచ్చే ఆ ఆరోమా ఉంటుంది చూడండి, అది ఉంది దాంట్లో. ఆఫ్టర్ ఎ లాంగ్ టైం నేను అది చూసాను అనమాట. అది ఏ స్వీట్ షాప్ అనేది కూడా చెప్తాను, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు, ఇంట్లో ఉంది ఆ డబ్బా. సో ఇంత స్వీట్ ఉంటే ఎందుకు చెప్తున్నాను, ఈ అటానమస్ నర్వస్ సిస్టమ్ నుంచి ఎక్కడో స్వీట్కి వెళ్ళిపోయాను అనుకుంటున్నారు కదా, నెక్స్ట్ దాంట్లోకే వస్తున్నా. అది నేను తీసుకున్నా, ఒరేయ్ తింగరతవా నువ్వు ఇట్లా కాదురా తినేది, దాన్ని ఇంత కొరుక్కో, ఇంత కొరుకుని వెంటనే అది వెనక్కి వెళ్ళిపోవాలని చూస్తుంటుంది. ముందు పళ్ళు ఇన్సిసార్స్ అంటారు, అవి బైట్ చేయడానికి ఉపయోగపడతాయి. అది ఇంత కొరుకుని అక్కడే ఉంచు, ఏం జరుగుతుందో నోటీస్ చేయి. వెంటనే నోట్లో ఉమ్మొచ్చేస్తుంది, ఉమ్మొచ్చేసి దాన్ని కరిగిచ్చేస్తుంది. దాంట్లో ఉన్నదన్నీ మన టేస్ట్ బడ్స్కి అన్నిటినీ తడుపుతూ ఉంటుంది. అంతా మనకు ఒక అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది అనమాట. మనం దాన్ని ఆస్వాదిస్తూ మెల్లగా తిన్నాం అనుకోండి. ఇంత స్వీట్ని నేను 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు మెల్లగా ఇంకే పనులు లేకుండా దాన్ని ఇంతింత ఇంతింత కొరుక్కుంటా, మళ్ళీ వెనకాల పళ్ళతో కొరకూడదు, ముందు పళ్ళతోనే కొనుక్కొని మెల్లమెల్లగా తినాలన్నమాట. ఇదెందుకు చెప్తున్నానంటే మనకి నోట్లో ఉమ్మూరటం కాడ నుంచి అది కూడా మన కంట్రోల్లో ఉండదు, దాంట్లోంచి ఆ టేస్ట్ వచ్చేది కూడా మన కంట్రోల్లో ఉండదు. చాలామంది రియల్ ఆనందాల్ని ఆస్వాదించకుండా దేని వెనకాలో పరిగెడతా అసలు ఆనందాలన్నీ మన జీవితం సత్యాలన్నింటినీ కూడా మర్చిపోయి అదో రకమైన జాంబీల్లాగా బతుకుతున్నారు. ఇప్పుడు చాలామందిని చూస్తుంటే నాకు సగం మంది మనుషులు జాంబీలు అయిపోయినట్టు అనిపిస్తుంది. చాలామంది పేరెంట్స్ ఏమో పిల్లల మీద అమితమైన ధృతరాష్ట్ర ప్రేమతో వాళ్ళు పేరెంట్స్ జాంబీస్ అయిపోతున్నారు. ఈ పిల్లలు గారభం చేసి పెంచి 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 ప్రతిదానికి ఇసుక్కోవటం, కోప్పట్టం, ఇంకా వెబ్ సిరీస్లు చూసి వాళ్ళని చదువుకుందామని రమ్మంటే కూడా వాళ్ళు ఇసుక్కోవటం, వీళ్ళు ఒక రకమైన జాంబీస్ కింద అయిపోతున్నారు. ఇలా చూస్తూ ఉంటే మన సొసైటీ అంతా జాంబీస్ అయిపోతున్నట్టు అనిపించింది. ఈ జాంబీస్ అయిపోవటానికి కారణం ఏంటి అంటే రియల్ ఆనందాలు మన ప్రకృతి మనకిచ్చింది. ఆ రియల్ ఆనందాల్ని కూడా ఏంటో తెలుసుకోకపోవటం. మీరు చూడండి ఆ ఫీల్, నేను చెప్పిన ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ చెప్తాను ఎంత అద్భుతంగా ఉంటాయి అనేది. కానీ దాన్ని ఇప్పుడు చూడండి, చింతకాయల రవి అని ఒక సినిమా ఉంది, గుర్తుంది కదా. దాంట్లో వెంకటేష్ గారు అంటారు ఒక సీన్లో బాత్రూంలో టాయిలెట్ మీద కూర్చుంటారు, అంటే వెస్ట్రన్ కమ్మోడ్ మీద కూర్చుని ఇది వెళ్తా ఆహా ఎంత బాగుంది అని దాన్ని డిస్క్రిప్షన్ చేస్తుంటారు. మళ్ళీ చూడండి ఆ సీన్ వీలైతే భలే నవ్వు వస్తుంది. యాక్చువల్లీ that is, అంటే మోషన్ బయటికి వచ్చేటప్పుడు ఒక పాజిటివ్ ఫీల్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు చాలామంది డెలివరీ అనేది చాలా పెయిన్ఫుల్ అంటారు కదా లేడీస్కి, బేబీ బయటికి రావటం అనేది ఒక పెయిన్ అనేది ఉంటుంది, దాంట్లో కాదంటలేదు. ఫస్ట్ టైం యూజువల్గా పెయిన్ ఎక్కువ ఉంటుంది, బట్ కానీ ఆ బయటకు వచ్చే టైంలో కొంత ప్లెజర్ కూడా ఉంటుంది. మోషన్ బయటకు వచ్చే టైంలో కూడా ప్లెజర్ ఉంటుంది కొంత, యూరిన్ పోసుకునే టైంలో కూడా ప్లెజర్ ఉంటుంది. మా ఫ్రెండ్ ఒకడు అడిగేవాడు ఎంబీబీఎస్లో ఉన్నప్పుడు, వాడి పేరు సుచిన్ అనమాట.
ఎంబీబీఎస్లో ఒరే మామ టాయిలెట్ పోసుకున్న తర్వాత ఒళ్ళంతా ఇలా జలదరించినట్టు అనిపిస్తుంది ఎందుకురా మామ అని అంటే, అప్పుడు ఏదో తెలియక అంతా బాడీలో ఉన్న వేడంతా అలా వెళ్ళిపోద్ది కదా అందుకని అలా అనిపిస్తుంది అని ఏదో పిచ్చి పిచ్చిగా అట్లా నవ్వుతూ మాట్లాడి అన్నీ గుర్తున్నాయి. అంటే we are forgetting those beautiful moments అనమాట. దాన్ని కూడా ఇప్పుడు అన్నం తింటున్నాం, టేస్టీ ఫుడ్ తింటున్నాం, మొబైల్ చూస్తా ఫోన్ మాట్లాడుతూ తింటున్నాం, దాంట్లోంచి వచ్చే ఆనందాన్ని ఆటోమేటిక్గా జరిగే దీన్ని దాంట్లో ఆనందంలో 1% కూడా తీసుకోవట్లే మనం. గబా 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 తినేస్తున్నాం, దాంట్లోంచి వచ్చే ఆనందాన్ని పొందట్లేదు, జబ్బులు మాత్రం మూట కట్టుకుంటున్నాం అనవసరంగా ఎక్కువ తినేసి. సో మైండ్ఫుల్గా తినకుండా బాడీ ఫుల్గా తింటున్నాం. తర్వాత అన్నిటికన్నా ఎక్కువ ప్లెజర్ని, హయ్యెస్ట్ ప్లెజర్ ఏంటి అంటే సెక్షువల్ ఇంటర్కోర్స్లో కానీ ఎరెక్షన్, ఎజాక్యులేషన్ ఇవన్నీ కూడా సింపథెటిక్, పారాసింపథెటిక్ అంటే అటానమస్ నర్వస్ సిస్టమ్ కంట్రోల్లో ఉంటాయి. ఆ టైంలో కొంత ఎడ్రినలిన్ రిలీజ్ అవుతుంది, తర్వాత టెస్టోస్టిరాన్ రిలీజ్ అవుతుంది, ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. ఆక్సిటోసిన్ అనేది చాలా హ్యాపీ హార్మోన్ అనమాట. సో ఈ హార్మోన్స్ అన్నీ ఉండటం వల్ల అన్నిటికన్నా పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినాయి అన్నీ కూడా మీకు తెలిసిందే కదా. అలాంటి ప్లెజర్స్ అన్నీ కూడా చాలామంది వదిలేసుకుని ఏదో ఆల్కహాల్ అని, ఈ స్మోకింగ్ అని, ఈ చెత్త చెత్త వాటన్నిటి మీద డ్రగ్స్ అని, లేకపోతే డబ్బులని, లేదంటే ఏదో పరిగెడతా అసలు ఇవన్నీ వదిలేస్తూ జాంబీల్లాగా బతుకుతున్నారు. So let us discuss about this zombie thing. మీరు చూస్తూ ఉండండి, మీ చుట్టే ఎంతమంది జాంబీలు ఉంటారో. వాళ్ళు మన లోకంలో ఉండరు. కొంతమంది ఉంటారు పిల్లలు, వాళ్ళని వాళ్ళు మనల్ని వచ్చి పలకరించడం అనేది మర్చిపోండి. ఈ కాలం పిల్లలు పలకరించడం, ఇంకొకళ్ళు వస్తే పలకరించడం ఎక్కడ ఉంది? వాళ్ళు టీవీల్లో వాళ్ళు అలా అయిపోయారు. పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు చాలామంది. సో ఈ అటానమస్ నర్వస్ సిస్టంలో మన చాలా వరకు ఇప్పుడు ఫుడ్ ఇక్కడ తింటే అది పొట్టలో అరగటానికి కూడా అదే టైంలో మనకి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవ్వటం, తర్వాత దాని నుంచి ప్యాంక్రియాస్ జ్యూసు, బైల్ జ్యూస్ ఇవన్నీ రిలీజ్ అవ్వటం, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ పాజిటివ్ హార్మోన్స్ని కానీ ఈ పాజిటివ్ థింగ్స్ని కానీ నెక్స్ట్ టైము ప్రతి చిన్నది ఆస్వాదించడానికి ట్రై చేయండి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండండి, ఈ జాంబీల్లాగా మారకండి. సో చూద్దాం, పిల్లల్ని కూడా ఆ జాంబీల్లాగా అవ్వకుండా చూసుకోండి. ఈరోజు మీరు చేసే గారాబం వల్ల వాళ్ళు రేపొద్దున మీరే బాధపడతారు. సో వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. ఇప్పుడు ఈ కాలంలో పిల్లలంటే వచ్చి కూర్చుని మాట్లాడు అంటే ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోదామా, మనతో కూర్చుని కొంతసేపు మాట్లాడదాము అన్న దాంట్లో కూడా లేకుండా చాలామంది అవుతున్నారు. అసలు ఎంతమంది మానసిక సమస్యల్లో ఉన్నారంటే అసలు ఇక హారిబుల్ అనమాట, హారిబుల్. సో నేను ఇంటర్ చదివే పిల్లల్ని ఒక నలుగురిని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని ప్రతి సంవత్సరం చూస్తున్నాను, అటెంప్ట్ చేసేవాళ్ళని, లేదంటే ఊరికే అదే ఆలోచన వస్తున్న వాళ్ళని. న్యాచురల్గా కౌన్సిలింగ్ చేసి మనం పిల్లలు ఇప్పటి నుంచి అట్లీస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ ఉంటే నెక్స్ట్ టైం మీ పిల్లలు ఇంకో 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత ఇలాంటి వాటిలో పడకుండా కానీ, జాంబీలు అవ్వకుండా కానీ, మానసిక పేషెంట్లు అవ్వకుండా కానీ, రేపొద్దున మీకే వాళ్ళంటే విరక్తి కలిగేటట్టు అవ్వకుండా కానీ, ఒక తండ్రి అన్నది చెప్తాను మీకు. తన కూతురు మీద తను ఇక ఇలాగే ఒక మానసిక సమస్యల్లోకి వెళ్ళిపోయి, ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్, మానసిక సమస్యలు వచ్చి వెళ్ళిపోయి ఆ తర్వాత మందులు వేసుకోక చాలా ఒక లెవెల్ దాటేసరికి ఈ అమ్మాయి ఏ యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతే బాగుండు, తన వల్ల అటు కుటుంబానికి అందరికీ విపరీతమైన బాధ అనేది కలుగుతుంది అని తల్లిదండ్రులే అనుకుంటున్నారు. ఒకప్పుడు అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రులు అలా అనుకునే సిచ్యువేషన్ మీరు చూడరు, మేము చూస్తున్నాం పేషెంట్ల రూపంలో. సో అలాంటి ఎప్పుడో ఎక్కడో జరిగితే అనుకోవచ్చు, చాలా సర్వసాధారణంగా జరుగుతున్నాయి. మీరే కాపాడుకోవాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ రియల్ ప్లెజర్స్ని ఆస్వాదిస్తూ జాంబీల కింద మారకుండా చూసుకోండి. Thank you very much.